హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో లాస్ట్ షాప్ ఉందండి. బయట చిన్న బోర్డు కూడా ఉంది లెఫ్ట్ సైడ్ న. అయితే మీరు ఎవరు రాగానే స్క్రీన్ మీద నంబర్ని దయచేసి స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం మేడం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటి?
ఈ రోజు వీడియోలో ఆఫర్ శారీస్, పట్టు sarees, all type of items అన్ని కవర్ చేస్తున్నామండి. ఫస్ట్ మనం చూపెట్టే ఐటమ్ మాత్రం ఆఫర్ శారీస్ అండి. మంచి క్వాలిటీ క్రేప్ శారీస్ అండి. మంచి quality crepe sarees, designer crepe, pan up
sarees.
crepe sarees, మంచి క్వాలిటీ అండి. మాస్ క్రేప్ అండి, అంటే ఇంకా వెరీ గుడ్ క్వాలిటీ అన్నమాట. ఇవన్నీ యాక్చువల్లీ ప్లెయిన్ శారీ వచ్చి మూడు వందల డెబ్బై రూపాయలు ఉంటుందండి. ఈ శారీకి మనం డిజైనర్ బ్లౌజ్ ఇస్తామండి.
ఓకే,
ఇది చూడండి మేడం, ఇవన్నీ ఇప్పుడు మనం వన్ డే ఆఫర్లు ఇస్తాం మేడం. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి వెయ్యి యాభైకి ఐదు చీరలు మేడం.
వెయ్యి యాభైకి ఐదు చీరలు.
ఎస్ మేడం, వెయ్యి యాభైకి ఐదు చీరలు మేడం. వీటిలో డిజైన్స్ అనేది ఇలా వర్క్ బ్లౌజ్ వస్తాయి అన్నిట్లో. ప్రతి శారీకి వర్క్ బ్లౌజ్ వస్తాయి మేడం. చూడండి, షిబోరి శారీ అన్ని క్రేప్ మీద వస్తాయి మేడం. ప్రతిదీ వర్క్ బ్లౌజ్ సహా ఉంది. కలంకారీ బ్లౌజ్ ఇస్తాడు దీనికైతే. చూడండి, ఈ శారీకి అయితే గోట్ కూడా ఇచ్చాడండి. చాలా చెలి గోట్ బార్డర్ కూడా ఇచ్చాడు. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి, కలంకారీ బ్లౌజ్. ఇది కూడా వెయ్యి యాభై. అసలు క్లాత్ విషయంలో మాత్రం మీరు షాప్ లో వస్తే క్వాలిటీ అనేది తెలిసిద్దండి. ఎందుకంటే మేము ఎప్పుడైనా సరే క్వాలిటీ అనేది బాగా మెయింటైన్ చేసిందండి. సో ఇప్పుడు కూడా అంతే అండి. ఇలా డిజైనర్ బ్లౌజ్ గా మంచి క్రేప్ లో వెయ్యి యాభై ఐదుకి ఐదు చీరలు, సింగిల్ మాత్రం రెండు వందల యాభై రూపాయలు పడతాయి మేడం.
Yes madam, five sarees తీసుకునే వాళ్ళకి రెండు వందల పది రూపాయలు ఈచ్ శారీ పడిందండి. చూడండి, ప్రతి శారీకి బ్లౌజ్ వర్క్ వస్తుంది. ప్లస్ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. ఇది షిబోరి శారీ, డిజైనర్ బ్లౌజ్. ఇది కూడా మనకి టూ హండ్రెడ్ టెన్ రూపీస్ పడింది ఐదు చీరలు తీసుకునే వాళ్ళకి. ఇలా రకరకాల డిజైన్స్ ఇస్తారు. డిజైన్స్ చాలా వస్తాయి మేడం. నేను ఒక శాంపుల్ గా ఒక ఇరవై చీరలు చూపిస్తాను. ఇలా డిజైన్స్ చాలా వస్తాయి మీకు. డైలీ వేర్ కైనా చాలా బాగుంటాయండి. హెవీ హెవీ వర్క్ బ్లౌజ్ అన్ని వస్తాయి. ఇది ఫస్ట్ శారీ ఓపెన్ చేసిన కలంకారీ చూడండి ఎంత బాగుందో. వెయ్యి యాభైకి ఐదు చీరలు. ఇష్ట మంచి డిజైనర్ శారీస్ అండి. టోటల్ ఫంక్షన్ వేర్ శారీస్ అండి. ఇవన్నీ హెవీ రేంజ్ శారీస్ అండి. ఇవన్నీ పంచదార స్టోన్ శారీస్ పేరు వినే ఉంటారు. ఆ శారీస్ లో మొత్తం శారీ హెవీగా వచ్చిందండి. చూడండి మొత్తం శారీ. ఇవన్నీ యాక్చువల్లీ ఆరు యాభై ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు ఇవి కూడా మనం స్పెషల్ రేంజ్ కి తెప్పించాం మేడం. ఇది బ్లౌజ్, చీర కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. ఏ సైజ్ తీసుకున్నాను కేవలం అంటే కేవలం three ninety nine, only three ninety nine లో మంచి వర్క్ శారీస్ అండి.
Three ninety
కలర్స్ డిజైన్స్ అన్ని మారుతాయండి. రీసేల్ కాన్సెప్ట్ అన్నమాట ఇవన్నీ. మంచి ఎల్లోయిష్ కలర్, ఇలా కలర్స్ ఇంకా వస్తాయండి. టోటల్ గా resale concept madam three ninety nine లో. చాలా మంచి బ్యూటిఫుల్ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం హైలైట్ గా ఉంటుంది మేడం. కంచి పట్టు శారీస్ మేడం ఇవన్నీ. ఇవన్నీ టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి three thousand plus range items అండి. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మొత్తం టోటల్ ప్యూర్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. కంప్లీట్ గా మగ్గం వర్క్. ఇది చూడండి, హ్యాండ్స్ కి బ్యాక్, ఇదేమో హ్యాండ్స్, ఇదేమో బ్యాక్.
trending colour కూడా ఇదైతే.
అవి క్లోజ్ లుక్ మేడం, చాలా నీట్ గా ఉంది. వర్క్ కూడా చక్కగా ఉంది. అట్లాంటి శారీస్ మనం వన్ డే ఆఫర్ లో తెప్పించామండి. ఎందుకంటే రంజాన్ ఉగాదికి తెగ అడుగుతారండి స్టోన్ వర్క్ ఐటమ్. కేవలం అంటే కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ కి ఇస్తాం madam.
Fourteen ninety nine.
Yes madam, fourteen ninety nine. ఇవన్నీ కలర్స్ అండి.
Fourteen ninety nine rupees.
Yes madam, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది.
ఇదేం పట్టు వస్తుంది?
సో టోటల్ కంచి అండి, టోటల్ కంచి. మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీకి చెప్తాను, మీకు రెండు వేలు ఏడు నుంచి మూడు వేలు తక్కువ ఈ క్వాలిటీ అనేది రాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్లౌజ్ వర్కే దాదాపు పద్నాలుగు వందలు వెయ్యి రూపాయలు పైనే ఉంటాయండి బ్లౌజ్ వర్క్లు. మీకు మళ్ళా శారీ ఎలా వస్తుంది ఆ కూడా డెమో ఇస్తాను మేడం. ఫస్ట్ అనేది మీకు కలర్ చార్ట్ చూపిస్తాను, ఎందుకంటే కొత్త వేడి వేడిగా ఎప్పుడే దిగింది స్టాక్ అంతా. చూడండి ఎంత క్లాస్ వర్క్ ఉన్నాయి అసలు. చూడండి ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను ఐటమ్ అండి. ఇంకోసారి కూడా ఓపెన్ చేయాలి, ఎందుకంటే ఇలాంటి కలర్ అనేది మీరు మిస్ అవ్వకూడదు అసలు ఎట్టి పరిస్థితిలో. Class silver colour blouse చూడండి ఎంత హెవీగా ఉందో. వర్క్ లో నీట్నెస్ కూడా ఎంత బాగుంటుందంటే మీకు ఒరిజినల్ లుక్ టోటల్ ఆ ఐటమ్ మేడం. ఇంకో కలర్ కూడా చూపిస్తానండి దీంట్లో. జాకెట్ పెట్టుకో.
కలర్ అండి ఇది కూడా గోల్డ్ గోల్డ్ పింక్. వీడియోని లైక్ చేయండి.
ఇదిగోండి పళ్ళు. ఇట్లాంటి హెవీ క్వాలిటీలు రోజు రావండి మనకి ఈ రేట్స్ లో ఫోర్టీన్ నైన్టీ నైన్ లో. ఇది ఇదిమో బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్. ఇప్పుడు కలర్స్ కూడా ఒక్కసారి చూడండి.
ఇంగ్లీష్
ఎక్కువ ఇప్పుడు ఇంగ్లీష్ షేడ్స్ అనేది బాగా అడుగుతాను మేడం. డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి అట్లానే. ఆరెంజ్ షేడ్, లైట్ పిస్తా green, parrot green, light pink colour.
ఈ ఇన్స్టాలో ట్రెండ్ అండి అసలు కలర్.
Total గా అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయండి ఎక్కువ. చాలా క్లాస్ కలర్స్ అండి ఇవన్నీ.
ఇది కూడా చాలా క్లాసిక్ కలర్ అండి. బల్క్ క్వాంటిటీ వాళ్ళకి స్పెషల్ రేట్స్ ఇస్తామండి. మా కాంటాక్ట్ అవుతే మీకు చాలా స్పెషల్ రేట్స్ ఇస్తామండి. ఏ సైజ్ తీసుకుని ప్రజెంట్ మాత్రం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. Pure georgette sarees with designer blouse అంతా కొత్త కాన్సెప్ట్ వచ్చాము. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ప్యూర్ జార్జెట్ పళ్ళుకి వచ్చి మంచి క్లాస్ లేస్ బార్డర్ ఇచ్చాడు madam. Have a close look, full trend. ఇవన్నీ actually two thousand eight hundred rupees sarees అండి. ప్యూర్ జార్జెట్లు వచ్చింది. వన్ డే ఆఫర్ ఇస్తామండి. ఇది కూడా designer Banaras blouse, class quality అండి, చాలా క్లాస్. వన్ డే ఆఫర్ అండి. ఇది కూడా కేవలం అంటే కేవలం పదమూడు వందల యాభైకి ఇస్తాం మేడం.
పదమూడు యాభై.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Yellow shade, green shade, sky blue shade, dark green shade, Rani shade and the wine, the most beautiful colour. ఇది పట్టు మేడం.
కళాంజలి పట్టు, కళానిధి సారీ.
ఎస్ మేడం, కళానిధి పట్టు. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. శారీ చాలా టాప్ క్లాస్ లో వస్తుంది మేడం. శారీ చాలా పెద్దగా ఉంది మేడం. ఇది ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్
ఇలా ప్రతి శారీకి బ్లౌజ్ వస్తాయి మేడం. ఇవన్నీ ఆరు వందల యాభై నుంచి ఏడు వందల రూపాయలు క్లా క్లాస్ క్వాలిటీస్ మేడం. ఇప్పుడు ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్ వస్తాం మేడం. ఉగాదికి స్పెషల్ క్లియరెన్స్ సేల్ మేడం. ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం మూడు వందల అరవై ఐదు రూపాయలు madam.
three sixty five,
yes madam, పదకొండు వందలకి మూడు, సింగిల్ మాత్రం త్రీ నైన్టీ నైన్ పడతాయి మేడం. డిజైన్ చూడండి,
మూడు వందల అరవై ఐదు రూపాయలండి. చక్కగా మనకి రంజాను, ఉగాది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. మూడు వందల అరవై ఐదు, త్రీ సిక్స్టీ ఫైవ్.
సింగిల్ మాత్రం త్రీ నైన్టీ నైన్ అండి. ఇవి త్రీ శారీస్ ఇచ్చి ఈ రేట్ అండి. కలర్ చార్ట్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్లాస్ చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయి.
బిగ్ బోర్డర్స్, ఆ పొల్లులు కానీ చాలా బాగున్నాయండి. మంచి మంచి ఐటమ్స్ తెచ్చారు.
దీనికేమో బ్లౌజ్ వర్క్ వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ ఉంది. బ్లాక్ శారీ, ఇంకోటి బ్లాక్ ఇచ్చారు డిజైనర్.
ఏదైనా త్రీ సిక్స్టీ ఫైవ్ అండి. డి- ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి సంబంధం లేదనమాట. దేనికి దానికే అండి సపరేట్ గా.
అంటే ఉప్పాడ డిజైన్ ఇచ్చేసాడు. కలంకారీ డిజైన్, కాస్ట్లీ స్టైల్. పదకొండు వందల యాభై రూపాయలు చీర మేడం. ఇది కూడా ఆ రేటుకి ఇచ్చింది ఇప్పుడు. అన్ని హెవీ హెవీ అండి, చాలా హెవీగా ఉన్నాయి. పోచంపల్లి బార్డర్.
కొన్నిటికైతే చక్కగా పోచంపల్లి బార్డర్స్ కూడా వచ్చాయి. అసలు ఇవైతే ఫ్యాన్సీ పొట్టాయండి. ఇక మూడు అరవై ఐదు.
మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కైనా యూజ్ చేసుకోవచ్చు. ఎంత క్లాస్ ఐటమ్ అండి ఇది. ఒకసారి ఇది కూడా చాలా బాగుందండి. సో ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు.
ఇది కూడా మీకు ఈ రేంజ్కి ఇస్తున్నాం మేడం.
త్రీ సిక్స్టీ ఫైవ్ ఇది కూడా.
ఎస్ మేడం, మన బ్లౌజ్ అండి.
ఓకే.
ఇప్పుడు చాలా కలర్ డిజైన్స్ చాలా వస్తున్నాయి మేడం. చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి మేడం. త్రీ శారీస్ తీసుకునే వాళ్ళు క్లియర్ గా చెప్తాను, మూడు వందల అరవై రూపాయలు. సింగిల్ మాత్రం త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఓకే.
చాలా మంచి క్వాలిటీ ఉప్పాడ పట్టండి, number one quality items.
Uppada పట్టు.
పళ్ళు వచ్చి శారీ మొత్తం క్లాస్ హై క్వాలిటీ అండి. క్లాత్ ముట్టుకోగానే తెలిసిపోతుంది. షాప్ లో ఒకసారి విజిట్ చేయండి దానికోసం. ఆన్లైన్ కావాలంటే మీరు తెప్పించవచ్చు. క్వాలిటీ మాత్రం కాంప్రమైజ్ ఎయిటీ పర్సెంట్ అవ్వదండి. ఇవన్నీ యాక్చువల్లీ పద్నాలుగు నుంచి పదిహేను వందల రూపాయల క్వాలిటీలు అండి. ఇప్పుడు మనం ఇది కూడా ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Seven ninety nine.
Yes madam, seven ninety నైన్కి ఇస్తాం మేడం. కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం. ఇప్పుడు చూడండి, బార్డర్స్ చాలా చక్కగా ఉన్నాయి. ఒరిజినల్ క్వాలిటీ అండి అన్ని.
ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి శారీ అయితే. మంచి మంచి కలర్స్ భలే వచ్చాయండి అసలు.
చాలా క్లాస్ కలర్ డిజైన్. ఏమో ఎల్లో షేడ్,
సూపర్ అండి.
గ్రీన్ షేడ్.
ఉప్పాడ పట్టు సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ అండి. స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉంది. ఉగాదికి అయితే ఇక పర్ఫెక్ట్ అండి. ఈ కలర్ బాగుందండి ఇప్పుడు ఓపెన్ చేసింది కూడా.
ఇవన్నీ colours madam.
Colours okay, ఏదైనా seven ninety nine.
Yes madam. Designer Dharmavaram sarees madam, lace border ఇది కూడా. ఈ పళ్ళు మేడం,
పళ్ళు
శారీ మొత్తం చక్కగా బార్డర్ తో చాలా క్లాస్ గా కనిపిస్తాయి మేడం. బ్లౌజ్ మేడం. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ ఆ రేంజ్ నడిచే ఐటమ్ మేడం. మంచి ఆఫర్లు ఇస్తున్నాం అనేది కూడా. ఏ శారీని తీసుకోమని కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
ఐదు యాభై,
ఓన్లీ ఐదు యాభైకి. కలర్స్ మేడం, ఫోర్ కలర్స్ వస్తాయి. సెట్ సెట్ గా తీసుకునే వాళ్ళకి ఫోర్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం madam.
Four ninety nine set తీసుకుంటే ఓకే.
ఫోర్ కలర్ సెట్ ఉంటుంది. సెట్ సెట్ తీసుకుంటే ఫోర్ నైన్టీ నైన్ మేడం. లక్ష బుట్టా శారీస్ మేడం.
లక్ష బుట్ట
మేడం పళ్ళు చాలా క్లాసిక్ లుక్ అండి. ఇవన్నీ పద్నాలుగు నుంచి పదిహేను వందల రూపాయల రేంజ్ ఐటమ్స్ అండి.
అసలు కలర్ భలే వచ్చిందండి.
ఉగాది ఆఫర్కి ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీ తీసుకుని కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Eight fifty.
Only eight fifty. Limited colours madam. Super colour madam. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి.
లక్ష బుట్ట పట్టు శారీస్ అండి ఇవైతే.
చూడండి మేడం, ఎంత బాగుంది కలర్.
సూపర్ కలర్ అండి, భలే ఉంది కలర్.
వెడ్డింగ్ కలెక్షన్ మాత్రం హై కలర్.
వావ్,
ఇంకో కలర్ కూడా వచ్చింది దీంట్లోనే.
సూపర్ అసలు.
ఇది ఇంకా టాప్ అండి, ఇంకా అసలు చూడండి టాప్ కలర్స్ అండి ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్స్ లో. ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తానండి. ఇప్పుడు మళ్ళా ఫస్ట్ ఏప్రిల్ నుంచి ఇవన్నీ బాగా రేట్ పెరుగుతాయండి. సో ఇప్పుడు మన ఈ ఫైనల్ రేట్స్ అన్ని ఇప్పుడు ఇస్తున్నాము. మళ్ళీ రేట్ మాత్రం ఇవన్నీ పదిహేను వందలు తక్కువ రావండి. మంచి ఛాన్స్ రేట్ ఇస్తాం మేడం. ఎందుకంటే మా చెండింగ్ లో మనకి క్లియరెన్స్ సేల్ చాలా కంపెనీలు ఇస్తారని మనం ఈ రేంజ్ ఇస్తాం మేడం. కొన్ని కలర్స్ ఇలా క్లియర్ గా డెమో ఇస్తాం చూడండి, ఇంకా క్లియర్ గా. ఇప్పుడు ఒక ఎయిట్ నైన్ కలర్స్ వచ్చినాయి మేడం. ఏ శారీనా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.